ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. బిగ్ బాస్ 9 తెలుగులో ఉత్కంఠభరితంగా సాగుతుందండి. ఎవరు ఎలిమినేషన్ అవుతారు ఏమి ఉన్నట్టుండి ఓటర్ల పరిస్థితిని చూస్తున్నాం. ఈ బిగ్ బాస్ 9 తెలుగులో చూసుకుంటే వినోదభరితంగా సాగుతుంది. ఇప్పుడున్న వాళ్ళు కూడా మంచి వినోదాన్ని పంచుతున్నారు. ఈ బిగ్ బాస్ 9 9 వారాలు దాటింది. ఎందుకంటే ఈ 9 వారాల్లో ఎలిమినేషన్ ఎవరవుతారు ఏమనేది కూడా మనం ఒకసారి చూసుకుంటే ఈ బిగ్ బాస్ 9లో పరిస్థితి ఈ 9వ వారం ఎలిమినేషన్కు సమయం ఆసన్నమైంది. ఈసారి భరణి, తనుజ, సుమన్, రాము, సాయి, శ్రీనివాస్, సంజన, కళ్యాణ్ నామినేషన్లో ఉన్నారు. అయితే మన రాము ఎలిమినేషన్ అయ్యాడండి. ఎందుకు ఆయన ఎలిమినేషన్ కోరుకున్నాడు మన రాము? ఎందుకు ఎలిమినేషన్ కోరుకున్నారు ఈ రాము గారు అని ఒకసారి ఆయన చూసుకుంటే పరిస్థితి ఎందుకు ఎలిమినేషన్ కోరుకున్నారనేది కూడా మనం ఒకసారి చూద్దాం. ఈ బిగ్ బాస్ 9లో ఆసక్తికర పరిమాణాలు చోటు చేసుకున్నాయి. ఈ వారం ఎలిమినేషన్ ప్రక్రియ ఉత్కంఠంగా సాగుతున్న తరుణంలో ఎవరు ఊహించిన విధంగా జరిగిందండి. రాము రాథోడ్ తన సెల్ఫీ ఎలిమినేషన్ చేసుకున్నాడు. అందరినీ ఎమోషన్లే గురి చేసి ఎంత బ్రతిమాలినా వినకుండా రాము హౌస్ను వీడాడు. ఈ వారము అత్యల్ప ఓట్ల పాలైన సాయి శ్రీనివాస్ ఎలిమినేట్ అవుతాడని అందరూ అనుకున్న సమయంలో రాము రాథోడ్ సెల్ఫీ ఎలిమినేషన్లో పెద్ద ట్విస్టుగా మారింది. ఆయన ఎవరు చెప్పినా ఏం లేదండి రాము రాథోడు. ఆయన అందరూ చెప్తూనే ఉండారు హౌసులో, అయినా ఏం లేదు. ఆయన ఎలిమినేషన్ ప్రక్రియన తీసుకున్నాడు. ఈ రాము రాథోడు డల్లుగా ఉన్న నేపథ్యంలో నాగార్జున గారు ఏంటి రాము ఇలా ఉన్నారంటే ఫ్యామిలీ గుర్తొస్తుందని, అమ్మ గుర్తొస్తుందని తెలిపారు. నిద్ర పట్టడం లేదని, అందరూ ఉన్నా ఒంటరిగా ఫీల్ అవుతున్నట్లు కూడా ఈ రాము రాథోడ్ చెప్తున్నారు. ఏమిటంటే రాము రాథోడ్ పాట పాడి తన బాధని బయటపెట్టాడు. ఎందుకంటే తమది పెద్ద ఫ్యామిలీ అని, చాలా హడావుడిగా ఉంటుందని, తాను లేకపోతే ఎలా ఉందో అని టెన్షన్ ఉందని, భయమేస్తుందని రాము చెప్పాడు. ఈయన చూస్తూ ఉంటే ఇంకా ఏం చెప్తున్నారంటే ఇంట్లో 7-8 మంది పిల్లలు ఉంటారని, వాళ్ళు గుర్తొస్తున్నారని, అలాగే డ్యాన్స్ గుర్తొస్తుందని, ఇక్కడ ఉండలేకపోతున్నానని ఎమోషన్ అయ్యాడు మన రాము. నాగార్జున గారు ఎన్నిసార్లు అడిగినా వెళ్ళిపోతా అన్నాడు.
హౌస్మేట్స్ ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా వినలేదు. ఎట్టకేలకు సెల్ఫ్గా ఎలిమినేట్ అయ్యాడు. దీంతో కంటెస్టెంట్ అంతా భాగోద్వానికి గురయ్యారు. ఈ రాము ఎంత చెప్పినా వినట్లేదు ఆయన పరిస్థితి. లేదండి నాకు ఫ్యామిలీ గుర్తొస్తుంది, పిల్లలు గుర్తొస్తున్నారు, డ్యాన్స్ గుర్తొస్తున్నారు అన్నారు. నాగార్జున గారు కూడా చాలా రిక్వెస్ట్ చేశారు. అక్కడ ఉండే కంటెస్టెంట్ కూడా చాలామంది బతిమాలుకున్నారు. అయినా నేను ఉండనండి, వెళ్ళిపోతానని రాము రాథోడ్ గారు నిర్ణయం తీసుకున్నారు. ఇంకా రాము రాథోడ్ మానసిక పరిస్థితిని అర్థం చేసుకున్న నాగార్జున గారు బిగ్ బాస్ గేట్లు ఓపెన్ చేయాలని ఆదేశించారు. దీంతో రాము రాథోడ్ బయటికి వెళ్ళే అవకాశం ఇవ్వగా వెళ్తానని చెప్పడంతో బిగ్ బాస్ హౌస్లో ఈ ఫోక్ సింగర్ ప్రయాణం ముగిసింది. ఎందుకంటే రాము రాథోడ్ సాంగ్స్ కావచ్చు, చాలా వ్యక్తి, కానీ ఆయన ఈ 9వ వారం నామినేషన్లో సంజన, సుమన్ శెట్టి, భరణి, కళ్యాణ్, రాము, సాయి శ్రీనివాస్ తనుజ ఉన్నారు. ఓటింగ్ ప్రకారం సాయి శ్రీనివాస్ చివరి స్థానంలో నిలిచాడు. అయితే రాము సెల్ఫ్ ఎలిమినేషన్ కావడంతో ఈ వారం మరొక ఎలిమినేషన్ ఉంటుందా లేదా అనే దానిపై సందిగ్ధత నెలకొంది. కానీ దీని ప్రకారం చూస్తే సాయి శ్రీనివాసు ఎలిమినేషన్ అవ్వాలి. కానీ ఈ రాము వెళ్ళిపోవడంతో నెక్స్ట్ ఈ వారంలో ఇంకో ఎలిమినేట్ ఉంటుందా అనేది కూడా మనము చూసుకోవాల్సి వస్తుంది. ఈ ఓటింగ్లో అగ్రస్థానంలో తనుజ ఉందండి. ఇంకా చూస్తే రెండో స్థానంలో కళ్యాణ్ దూసుకుపోతున్నారు. సుమన్ చిన్నగా నవ్వినా ఒక కన్నీటి బొట్టు రాల్చినా సరే ఓట్లు దానంతట దానే వస్తున్నాయి. ఇంకేం చూసుకుంటే ఈ పరిస్థితుల్లో చూసుకుంటే ఇంకా సంజన ఎలిమినేషన్ గండానికి కాస్త దూరంలోనే ఉంది. భరణికి ఆమె కంటే తక్కువ ఓట్లు పడుతున్నాయి. చివర్లో రాము, సాయి శ్రీనివాస్ మిగిలారు. ఇద్దరికి చాలా తక్కువ ఓట్లు పడుతున్నాయి. వరల్డ్ కార్డుగా వచ్చిన సాయికి తానేంటో నిరూపించుకుంటేనే టాస్ ఒకటి కూడా పడలేదు. కానీ నామినేషన్లో భాగంగా మాట్లాడారు. ఓట్లు పడాలంటే అది సరిపోదు. ఈ రాము రాథోడు, సాయి శ్రీనివాసే లాస్ట్లో ఉన్నారు. కానీ సాయి శ్రీనివాస్ వెళ్ళిపోతారని అనుకున్నారే కానీ ఇది రాము గారు తనంతట తానే ఎలిమినేట్ అయ్యారు. ఎందుకంటే కుటుంబ సభ్యులు, పిల్లలు, డ్యాన్సు అన్నీ ఆయన చూసుకోవడానికి బాధ ఉంటుంది. నా తల్లిని చూడాలని ఆయన ఎలిమినేషన్ అయ్యి వెళ్ళాడు రాము రాథోడ్. కానీ ఈ పరిస్థితి చూసుకుంటే కనీసం క్యాప్టెన్సీ కంటెంట్లో కూడా టాస్కులైనా ఇరిగిద్దామనుకుంటే దివ్య, రీతు అతడికి ఆ ఛాన్స్ రాకుండా లేకుండా చేశారు. ఫలితంగా అతడి మెడపై ఎలిమినేషన్ కత్తి ఏలాడుతుంది. ఇంకా రాము విషయానికి వస్తే ఎప్పుడు వెళ్ళిపోతామని చూస్తున్నాడు. ప్రతి గేమ్లో తనంతట తానే పక్కకు తప్పుకుంటున్నాడు. ఆటలో గెలుపోవటం సహజం, కానీ ఆడడం కూడా ఇష్టం లేదన్నట్లుగా పక్క వెళ్ళి కూర్చుంటున్నాడు. అన్నిట్లోనూ అట్లా ఆడట్లేదు. ఇల్లు గుర్తొస్తుందంటూ చాలాసార్లు ఒంటరిగా ఒకడే కూర్చున్నాడు. చాలా డల్ అయిపోయాడు మన రాము. అట్లాంటిది రాముని ఎలిమినేట్ చేస్తే బెటరు అనేది కూడా అందరికీ అనుకున్నారు. ఎందుకంటే అతను డల్గా ఉండడం, బాధపడడం, ఇల్లు కుటుంబ సభ్యుల గురించి ఆలోచించడం, తన డ్యాన్స్ చూసి గుర్తు వస్తుందనడం కూడా చూశారు. ఇట్లా ఇంకా ఆరెంజ్ రూమ్లో అందరూ సేఫ్టీ బ్యాండ్ కోసం పోట్లాడుతూ ఉంటే నాకు కావాలని మాట వరుసకైనా అనలేదు, నాకొద్దని సింపుల్గా తేల్చేశాడు ఎవరు రాము. ఆయన వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నారు. ఇంకా గేమ్స్ కానీ ఏం ఆడడు, కుటుంబ సభ్యుల గురించి ఆలోచించుకుంటున్నాడు. కనీసం కెప్టెన్సీ కంటిన్యూ అవుతానని వాదించలేదు. తానే స్వయంగా వదిలేసుకున్నాడు. తనకేది అవసరమే లేదన్నట్లుగా ప్రవర్తిస్తున్నాడు. అతని వాలకం చూసి జనాలకు సైతం చిరాకు వస్తుంది. అతను హోమ్ సిక్ అయితే రామును పంపించేయండి నాగార్జున గారని కామెంట్లు పెట్టేస్తున్నారు. ఇతడికి ఓట్లేసి కాపాడే బదులు ఏదో ఒకటి చేయాలని తాత్రయం చూపిస్తున్న సాయిని హౌస్లో ఉంచితే బెటర్ అని అభిప్రాయపడారు. మరి ఇద్దరిలో ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది తెలిసింది కదా. రాము ఎలిమినేట్ అయ్యారు, సాయి గారు సేఫ్ అయ్యారు. రాము హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చాడు. ఇదేనండి ఈ వారం 9వ వారంలో రాము ఎలిమినేట్తో అయింది. ఈ వారంలో ఇంకొకరు కూడా ఎలిమినేట్ అవుతారా అనేది కూడా ఉంటుందా అనేది కూడా మనకు తెలుస్తుంది. ఇదే అండి బిగ్ బాస్ 9 ఈ లేటెస్ట్ ఇష్యూస్. ఇంకా నెక్స్ట్ మళ్ళీ బిగ్ బాస్ 9 గురించి తర్వాత ఒక వీడియో రూపంలో మళ్ళీ మీ ముందుకు వస్తా. మీ రాజు, మర్చిపోకండి. Thank you very much.